హాయ్ అండి, నమస్తే, welcome to Godavari రుచులు. నేను మీ పద్మావతి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల మరో నలుగురు చూడడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు చేరుతుంది. ఈరోజు నేను వీడియోలో sankranthi special కొబ్బరి paakundalu చేసి చూపిస్తాను. paakundalu చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఈ paakundalu చాలామందికి తెలీదు. మా గోదావరి జిల్లాల్లో అయితే సంక్రాంతి పండుగకి అరిసెలతో పాటు ఈ paakundalu కూడా డెఫినెట్గా చేస్తూ ఉంటారు. paakundalu పగిలిపోకుండా మంచి సాఫ్ట్ అండ్ స్మూత్ స్ట్రక్చర్లో రావాలంటే తప్పకుండా ఈ వీడియో ఫాలో అవ్వాల్సిందే. మంచి ట్రిప్స్ అండ్ ట్రిక్స్తో చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. paakundalu చేయడం కోసం ఫస్ట్ బియ్యం తీసుకోవాలండి. రేషన్ బియ్యం అయితే బాగుంటాయి. అలానే పచ్చి బియ్యం తీసుకోవాలి. నార్మల్ బియ్యం తీసుకోకండి. ఇలా రేషన్ బియ్యం తీసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి వాటర్ వేసి ఒక పదిహేను గంటలైనా ఒక రోజైనా నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యంలోంచి వాటర్ అన్నీ తీసేసి మరలా ఇలా ఒక క్లాత్ వేసుకుని ఈ బియ్యం అన్నింటినీ ఇలా కొంచెం తడిపోయే వరకు ఇలా ఆరబెట్టుకోవాలి. కొద్దిగా తడి ఆరిన తరువాత ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో అయినా వేసి మిక్సీ పట్టుకోండి. లేకపోతే పిండి మిల్లులో అయినా ఇలా పిండి పట్టించి పెట్టుకోవాలి. నేనైతే పిండి మిల్లులో పట్టించి తెచ్చాను. ఇప్పుడు ఈ తడి బియ్య పిండిని ఇలా జల్లెడతో జల్లించి పెట్టుకోవాలి. ఉండలేమీ లేకుండా ఉంటాయండి, అందుకోసం జల్లించుకుంటే స్మూత్గా వస్తుంది. ఇలా జల్లించుకుని తడి బియ్య పిండిని ఇలా గట్టిగా నొక్కి పెట్టుకోవాలి. జల్లించిన ప్రతిసారి పిండిని ఇలా నొక్కండి. ఇలా నొక్కడం వల్ల పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ తడి బియ్య పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడు పాకం పట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని ఒక కప్పు బెల్లం తురుము వేస్తున్నాను. ఇప్పుడు ఈ బెల్లం కరిగించుకోవాలి. నలకలు ఏమైనా ఉంటే ఫిల్టర్ చేసుకోండి. నాకు నలకలేమీ లేవు, అందుకు డైరెక్ట్గా పాకం పట్టేస్తున్నాను. బెల్లం కరగడం కోసం రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేయండి. బెల్లం కరిగిన ఒక పది నిమిషాలకి పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. పాకం అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి పట్టాలండి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసి ఇలా పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. ఇంకా రాలేదండి, అందుకోసం మరలా చూస్తున్నాను. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మరలా కొద్దిగా పాకం వేసి చూసుకోవాలి. చూడండి, ఇలా చుడుతూ ఉంటే వాటర్లో ఇలా ఉండలా రావాలి. ఇలా ఉండలా వస్తే మనకి పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. కొద్దిగా నువ్వులు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నాను. కొబ్బరి తురుము ప్లేస్లో కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చండి. ముక్కలు తినడానికి ఇష్టపడే వాళ్ళు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి.
ఇప్పుడు ఇలా పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెను కింద పెట్టేసుకుని మనం రెడీగా పెట్టుకున్న తడి బియ్య పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేయడానికి ఇద్దరు ఉండాలండి. పిండి ఒకరు వేస్తూ ఉంటే ఒకరు మిక్స్ చేస్తూ ఉంటే కొంచెం ఈజీగా ఉంటుంది. ఒకరు చేయాలంటే కష్టం కదా, అందుకోసం ఇద్దరు ఉండేలా చూసుకోండి. చూడండి, పిండి మొత్తం ఒక కప్పు బెల్లంకి నాలుగు కప్పుల వరకు తడి బియ్య పిండి పడుతుంది. చూడండి, ఇలా ముద్ద అయితే సరిపోతుంది. ఇప్పుడు పిండి వేయడం ఆపేద్దాం. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఇలా అప్లై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చలివిడి ముద్దలోంచి కొద్ది కొద్దిగా పిండి తీసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్లా రెడీ చేసుకోండి. పెద్ద నిమ్మకాయ సైజ్ ఎంత అయినా చేసుకోవచ్చు, చిన్న నిమ్మకాయ సైజ్ ఎంత అయినా చేసుకోవచ్చు. మీకు నచ్చిన సైజులో ఇలా బాల్స్లా రెడీ చేసి పెట్టుకోవాలి. వీటిని డీప్ ఫ్రై చేయడం కోసం ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అయిందో లేదో కొద్దిగా పిండి ముద్ద వేసి చూడండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ అన్నీ ఒకదాని తర్వాత అన్నీ వేసుకుందాం. వీటిని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ వేయించుకోవాలండి. గులాబ్ జాములు ఎలా వేయిస్తామో అలా నిదానంగా లో ఫ్లేమ్లోనే వేయించాలి, లేకపోతే పగుళ్ళు వచ్చేస్తాయి. చూడండి, ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ మరలా ఒక పది paakundalu వేసి మరలా ఫ్రై చేసుకుందాం. గులాబ్ జామున్ వేయించినట్టు వేయించాలండి. హై ఫ్లేమ్లో అయితే త్వరగా కలర్ వచ్చేసి లోపల సరిగా ఉడకదు. సో ఫ్లేమ్ చూసుకుంటూ వేయించండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ ఉంటే ఉండలు వెంటనే పగిలిపోతాయి. నార్మల్ హీట్లోనే paakundalu వేయించాలి. లో ఫ్లేమ్లో అయితే పోకుండా ఎక్కువ పగలకుండా పైన సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఇలా సాఫ్ట్గా రావాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే కొబ్బరి paakundalu రెడీ అయిపోయాయి. ఒకసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత రుచిగా ఉంటాయి ఈ paakundalu. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. paakundalu చాలా కమ్మగా కూడా ఉంటాయి. ఈ సంక్రాంతికి మీరు కూడా ఈ పాకుండలను ట్రై చేసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.